Colon క్యాన్సర్లో స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే cancer డెవలప్ అవ్వకముందే, ఎలాంటి సిమ్టమ్స్ లేకముందే ఈ స్క్రీనింగ్ పద్ధతుల ద్వారా కోలన్ క్యాన్సర్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసి తద్వారా క్యాన్సర్ని మనం నయం చేయొచ్చు. సో స్క్రీనింగ్ పద్ధతులు ఏంటంటే యూజువల్గా colon cancer more than ninety percent of the cases యాభై సంవత్సరాల తర్వాత డయాగ్నోస్ అవుతాయి కాబట్టి నలభై ఏళ్ల తర్వాత మనం స్క్రీనింగ్ అనేది మొదలు పెడితే క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లోనే డయాగ్నోస్ చేయొచ్చు. సో స్క్రీనింగ్ కోసం చాలా మొడాలిటీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కలనోస్కోపీ అంటారు, దాని ఇది గోల్డ్ స్టాండర్డ్ టెస్ట్. దాంతోపాటు ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అని, తర్వాత స్టూల్ డిఎన్ఏ టెస్ట్ అని, లేక సిటీ కొలనోగ్రఫీ అంటే వర్చువల్ కొలనోస్కోపీ, ఫ్లెక్సిబుల్ సిగ్మాయిడోస్కోపీ, ఈ రకాలైన స్క్రీనింగ్ మొడాలిటీస్ వల్ల క్యాన్సర్ని మనం ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. సో ఈ టెస్ట్ని ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి, సంవత్సరానికి ఒకసారా, ఐదు సంవత్సరాలకు ఒకసారా, పది సంవత్సరాలకు ఒకసారా అన్నది మీ మెడికల్ ప్రాక్టీషనర్ని అంటే ఫ్యామిలీ డాక్టర్ని కానీ లేకపోతే నన్ను కానీ సంప్రదిస్తే మీకు తగిన సలహాలు సూచనలు ఇచ్చి కోలన్ క్యాన్సర్ని ఎర్లీగా డయాగ్నోస్ చేయడం, దాంతోపాటు మీరు కోలన్ క్యాన్సర్ నుంచి విముక్తి చెంది నార్మల్ లైఫ్ లీడ్ చేసేలాగా సలహాలు, సూచనలు, ట్రీట్మెంట్ అందించడం జరుగుతుంది.